వెంకటేశ్వర స్వామికి శనివారము ప్రత్యేకత. ఆ రోజు స్వామివారిని పూజిస్తాము, దర్శనం చేసుకుంటాము. కలియుగంలో అత్యంత శక్తివంతమైన దైవం ఆ వెంకటాచలపతి. స్వామివారు ఆ రోజు అలంకార రూపంలో చాలా చక్కగా కనిపిస్తారు. ఇంతకీ శనివారము స్వామికి ఎందుకంత ప్రత్యేకము? మిగిలిన రోజులలో స్వామి కరుణ కటాక్షాలు ఇవ్వడా? శనివారమే ఎందుకు స్వామికి ప్రత్యేక సందర్భము అంటే, ఓంకారము ప్రభవించిన రోజు శనివారము. శనివారం నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజిస్తారో వాళ్ళకి శని దోషాల నుంచి నివారణ జరుగుతుందని స్వామికి వాగ్దానం చేసిన రోజు ఈ శనివారము. శ్రీ మహాలక్ష్మీదేవి వక్షస్థానం నిలబడిన రోజే శనివారము. మొట్టమొదటిసారిగా శ్రీనివాసుని భక్తులు దర్శించుకున్న రోజే శనివారము. స్వామి సుదర్శన చక్రము పుట్టింది కూడా శనివారం రోజే. పద్మావతీ దేవిని వివాహమాడిన రోజు శనివారమే. శ్రీ మహావిష్ణువుకి శనివారము అంటే అత్యంత ప్రీతి. ఆ వెంకటేశ్వర స్వామిని అందరూ శనివారం రోజు తప్పకుండా దర్శించుకుని స్వామి కృపా కటాక్షాలు మీకు కూడా లభించాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching the video.